Allare Allari.
ఏంటి నన్ను పిలవడం మర్చిపోయారా? ఎందుకులే పిలవడం అనుకున్నారా?
ఎందుకలా అనుకుంటా బావా, నీ కుర్చీ కంచం రెండూ నీకే వదిలేశాం. వచ్చి కూర్చోండి.
ఏ మోహన్ గారు, మిమ్మల్ని కూడా బొట్టు పెట్టి పిలవాలా? ఆయన ఆకలేస్తే అందరికంటే ముందు మీరే వచ్చి కూర్చుని తింటారుగా.
ఇలాంటి వాటికి అస్సలు ఫీల్ అవ్వరు. ఆయనకు అసలు ఫీలింగ్సే ఉండవు. రండి, అందరం కలిసి ఫోన్ చేద్దాం.
నన్ను చూసి అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. చేయండి చేయండి, బాగా ఎంజాయ్ చేయండి.
అలా మామూలుగా అంటావేంటి బావా? సర్కస్లో బఫూన్ని చూసినా ఇంత ఎంజాయ్ చేయరు.
ఆపరా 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 ఆపరా, వచ్చి అన్నం వడ్డించరా.
అలాగే.
సే అరుంధతికి అమ్మమ్మ, అలా చూస్తావంటే బాండ్రు కప్ప మొహందానా. తింటుంటే చెమటలు పడుతున్నాయి, వచ్చి తుడుచుకో.
అలాగేనండి.
<laughs> అది మన పవర్. పుట్టిస్తా, భయం పుట్టిస్తా. చాలు, ఇంక మీరు తినండి.
ఏంటండి ఉన్న పళంగా ఎదురానికి బానిసలైపోయారు?
అబ్బా మీకెందుకండి, మా బావ మా ఇష్టం.
భర్తకి సేవలు చేయడం పుణ్యస్త్రీ ధర్మం, నీకా మాత్రం తెలీదా? రారా తమ్ముడు.
ఎక్కడో ఏదో కొడుతుంది, సంథింగ్ రాంగ్.
ఆహా, ఓ కుండరాజా, నీ ఎఫెక్ట్ సూపరు. మళ్ళీ రేపు మార్నింగ్ నేను తలుచుకొని వీళ్ళ తాట తీస్తా. Thank you.
అమ్మ మోహన్ గారు, ఇదా మీ కుండ కదా? చెప్తా చెప్తా, రేపటితో మీరు ఈ కుండను మర్చిపోతారు.
రాత్రంతా పంది పడుకున్నట్టు పడుకుంటే సరిపోదు, ఉదయాన్నే మనిషిలా నిద్ర లేవాలి.
బావా, ఏం మాట్లాడుతున్నావు? నాకు మర్యాద తెలుసు కాబట్టి వదిలేస్తున్నాను.
అమ్మో భయమేస్తుందిరా బాబోయ్, ఇప్పుడు భయపడాలో ఏంటో, ఎక్కడ దాక్కోను?
ఇంకొక మాట మాట్లాడితే నాలుక చీరేస్తా. అన్నం వండేది నేనే, గుర్తుపెట్టుకోండి. చుక్క విషయం చాలు పైకి పోవడానికి.
రాజీ, ఇప్పుడు వార్నింగ్ నువ్వు నాకిచ్చావా మీ తమ్ముడికిచ్చావా?
మీరు మా తమ్ముడు కాదు కదా, చాలా తెలివైన వాళ్ళు, అర్థమయ్యే ఉంటుంది. సాక్షాత్తు పతిదేవులు కదా, ఇట్టే కనిపెట్టేస్తారు.
లాభం లేదు, కొండను తలుచుకుని ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే వీళ్ళకి. లోపల చిన్న పనుంది, వచ్చాక చెప్తా.
నువ్వేం ఫీల్ అవ్వద్దురా తమ్ముడు, చదువు. అలాగే బ్యూటీ టిప్స్ ఏమన్నా ఉన్నాయేమో చెప్పు.
చల్లకుండా, నిన్ను చూడకుండా, నేనుండకుండా, ఆగకుండా, ఎవరికి చెప్పకుండా, మళ్ళీ నిన్ను పిలవకుండా దా దా. ఏంటిది ఇంత పిలిచినా పలకదే, నిద్రపోతుందా? కుండా కుండా కుండా. రాజీ రాజీ రాజీ, ఒసే రాజీ, నిన్నే.
అబ్బబ్బబ్బా, ఏంటండి అలా కళ్ళు తాగిన కోతులా అరుస్తారు?
నిన్న ఇక్కడ ఒకటి పెట్టాను చూసావా?
ఒకటి ఏంటి ఒకటి?
ఒకటంటే చెప్పకూడదు, ఒకటంటే ఒకటి, చూసావా లేదా?
బావా, నీకేమైనా పిచ్చా? తెలియకుండా ఎలా వెతుకుతాం?
అలా అంటే ఎలాగా? మీ బావ మీ ఇష్టం, ఏమీ తెలియకపోయినా ఆయన ఎతకమంటే మీరు ఎతకాలి, ఎతకాలంతే.
రారా వెతుకుదాం.
ఏం మోహన్ గారు, పవర్ అంటే ఇదేనా? పుట్టిస్తా, భయం పుట్టిస్తా అన్నారు, ఎలాగనేటి? నా మనసులో ఉన్న ఓ తెల్లకుండా, నువ్వు మెరవకుండా, నేను నవ్వకుండా, ఎవరూ చూడకుండా, అరవకుండా, పిలవకుండా నేనుండగలనా ఓ నా కొండ?
<laughs> చాలు, నేను నవ్వాను. ఇక నుండి నీకోసం 50% దాసోహం.
అంటే?
అంటే నీ దగ్గర నుండి వెళ్ళినా కూడా సగభాగం నీతోనే ఉంటా.
నమ్మొచ్చా?
కుండని నమ్ముకో, ఉన్నదంతా కాదు, రెట్టింపు చేసుకో.
అమ్ముకోవాలా? సర్లే గాని నీ గురించి నాకు పూర్తిగా చెప్పు.
నన్ను నవ్విస్తే వాళ్ళతోనే ఉంటాను, నన్ను ఏడిపిస్తే వాళ్ళతో ఉన్నట్టే ఉండి ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తాను.
అంటే నీలో కూడా బ్యాక్డోర్ యాంగిల్ ఉందన్నమాట.
నిజం చెప్తే డబుల్ హ్యాపీ అవుతా, అబద్ధం చెప్తే సరైన టైంలో స్పందించను.
ఓ,
ఇంకో విషయం, నా కాడా మగ అన్న లింగభేదాలు లేవు, దయాదాక్షిణ్యాలు అస్సలు లేవు.
అంటే ఒక్కసారి నువ్వు కమిట్ అయితే నా మాట తప్ప ఇంకెవరి మాట నువ్వు వినవన్నమాట.
కుండ నీ నిర్ణయాన్ని తప్పుపడుతుంది. ఎవ్రీడే ఫ్రెష్ కోరుకుంటుంది. ఎవరైతే నన్ను మొదటగా మెప్పిస్తారో వాళ్ళతోనే నేను.
సో నేను దొరికినా పర్లేదు గాని నువ్వు మాత్రం ఎవ్వరికీ దొరకకుండా జాగ్రత్త పడాలన్నమాట. అలాగే నిన్నెవ్వరికీ కనిపించకుండా దాచేస్తా, ఒక్కొక్కడిని కుమ్మేస్తా. ఆ ఈ టైంలో మంగన పక్కనుంటే ఎంత బాగుండు.
ఎక్కడా నన్ను మిస్ కాకుండా చూసుకో.
నిన్ను అస్సలు మిస్ అవనివ్వను, పూర్తిగా వాడేస్తానా కొండా.
నేను
ఎందుకు మీరు నా వెనక నీళ్ళ ఫాలో అవుతున్నారు?
మీరెందుకు సొంతింట్లో దొంగలా వెతుకుతున్నారు?
అబ్బా మట్టి మొహందానా, అది రహస్యమే. నేను ఏ పని చేసినా దానికి విషయం విశేషం ఉంటుంది. నన్ను ఆటే విసిగించగా మీరు వెళ్ళి పని చూసుకుని పండి.
బావా, దాన్ని అమాయకురాలు చేసి నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉంటే ఇక్కడెవరు చూస్తూ ఊరుకోరు.
దానికంటే తలకాయ లేదు. సూప్కి జ్యూస్కి తేడా తెలియక ఒక రకంగా కుడితి తాగినట్టు తాగుతుంది. నీకేం మాయ రోగంరా, రేవులో తాటి చెట్టు పెరిగినట్టు పెరిగావు. ముదురు వయసు జీవుడు కాకి వేధవా. ఏంట్రా ఏదో సౌండ్ వచ్చింది? అదిగో మళ్ళీ. అమ్మో, ఒరే అసలు ఏం జరుగుతోందిరా? ఫేస్ మాడిపోతోంది.
మా అక్క టెక్నిక్ చూసి నేను గర్వపడుతున్నాను బావా. బావా, నాకు వచ్చింది సౌండ్.
ఇప్పుడు గర్వపడరా, మీ అక్క దగ్గరే నేర్చుకున్న మాకు తెలుసండి టెక్నిక్లు.
నాకు సౌండ్ వచ్చింది.
అరే ఏమిటి వింత, సింక్లో ఉండాల్సిన గిన్నెలన్నీ డైనింగ్ టేబుల్ మీదే ఉన్నాయి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
ఇదిగో రాంబాబు,
మోహన్ గారు ఏమైంది సార్?
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని సామెత నాయనా.
చించుకోవద్దు కానీ అజయ్ గారు, ఆ మొహం ఏంటండి కొండల మధ్యలో రాళ్ళు కొట్టినట్టు? ఈయనైతే మరీ ఘోరంగా. ఏమండే రైల్లో బొగ్గుల బదులు మిమ్మల్ని తీసారా ఏంటి?
అసలే నా టైం బాలేదు రాంబాబు. ఈ ఎపిసోడ్లోకి నేను రాకుండా ఉంటే బాగుండేది. రాంగ్ టైంలో రాంగ్ ఎంట్రీ ఇచ్చాను. దీనికి తోడు మంగక్క కూడా సరైన టైంలో లేకుండా పోయింది.
చూడండి బాబు, మంగలేకపోయినా నేనున్నా కదా.
అదే కదా నా భయం. మంగక్క పక్కనుంటే నువ్వు రాంబాబువి, లేదంటే రాంబాంబువి.
నువ్వు ఒకడవే. రాజీ గారు అసలు ఏం జరిగిందండి?
ఏం చెప్పమంటావు రాంబాబు, చెప్తే ఊరంతా, చెప్పకపోతే చాటంతా అని నువ్వు అడిగినప్పుడు చెప్పకపోవటమే బెటర్.
అలాగని బాధ బయట పెట్టకపోతే ఎలా అక్క? లోపల ఉడికెక్కువైపోయి తగలబడిపోతుంది.
ఏం లేదు రాంబాబు, మోహన్ గారు ఏదో పోయినట్టు ఇల్లంతా వెతుకుతుంటే ఎందుకు అని అడిగామంతే. ఇదిగో 6 బంతులు 6 సిక్స్లు.
ఆవిడ అయినా పిచ్చి మన కంట్రోల్లో లేకపోతే ప్రతోడు ధోనియే. మోహన్ గారు అయినా తెలియక అడుగుతున్నాను, ఆడవాళ్ళ మీద చేసుకోవడం ఏంటండి?
రాంబాబు, తమిళ్లో వాయుముడు అంటే అర్థం తెలుసా నీకు?
తెలుగులో వాయముడు అంటే బాగా తెలుసండి, మీకు మూడింది. రాజీ గారు మీరు మోహన్ గారిని కొట్టండి, మోహన్ గారు మీరు కొట్టించుకోండి.
అమ్మో, తూచే తప్పకుండా వాయిస్తుందిగా.
రాంబాబు, నీతో విషయం మాట్లాడాలి. సూటిగా అడుగుతాను, సుత్తి లేకుండా చెప్తావా?
అలా చెప్పడం కుదరదు.
ఏ, ఎందుకు కుదరదు?
కుదరదంటే కుదరదు, కుదరదు, కుదరదు.
ఏ
ఎందుకంటే నా దగ్గర సుత్తి లేదు కాబట్టి.
ఏ
ఏ అంటే నా దగ్గర చెప్పు కూడా లేదు.
ఏ
ఏమండి ఎన్నిసార్లు మీరు ఏ ఏ ఏ అంటారు? ఏ వచ్చే ముందు మీరు గీతాంజలి సినిమా చూసారా? ఏ
రాంబాబు, సినిమా వచ్చి 30 సంవత్సరాలైనా ఆ ఫీలింగ్ ఇంకా కంటిన్యూ అవుతుందా నాకు?
అంటే 30 సంవత్సరాల క్రితం మీ వయసు 30 ఉంటుందా?
అప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్నానయ్యా. 18+ గుద్దుతే గోడ బద్దలైపోయేదంతే.
మనంత బలంగా ఉన్న మీరు రాజీ గారి చేతిలో దెబ్బలు ఎలా తిన్నారు?
రాంబాబు, నువ్వు మామూలుడివి కదయ్యా, మ్యాటర్ని పొట్లం కట్టేసి పక్కదారి పట్టిస్తావుగా.
లేకపోతే మీకోసం రెడ్ కార్పెట్ వేస్తారు మరి.
సర్లే, నా పవర్ నీకు తెలిసిపోయిందని నాకు అర్థమైపోయింది. మనం ఇద్దరం కాంప్రమైజ్కి వస్తే చాలా లాభాలుంటాయి తెలుసా?
ఏంటి సార్ మీరు గెలిచిన మ్యాచ్ని డ్రా చేసుకోమంటారు?
అంటే ఏంటయ్యా, నీ దగ్గరున్న నాకుండా నాకు ఇచ్చేసేవా?
మోహన్ గారు మీకు కావాలంటే కుంటని పగలగొట్టి సగం వేస్తా, కావాలా?
సగం ఇస్తావా? అదేమన్నా జామకాయ అనుకున్నావా మామిడికాయ అనుకున్నావా ముక్క ఇవ్వడానికి? అసలు అదేంటో తెలుసా నీకు? నా కన్నార్పకుండా చేసే కలలకుండయ్యా అది.
అది కాలకుండైనా కదలకుండైనా ఎత్తేయడానికి ఎవడైనా ట్రై చేస్తే దాన్ని పగలగొట్టేస్తా, పాడగట్టేస్తా, మొక్కలు మొక్కలు చేస్తా, మట్లో కలిపేస్తా.
చూడు సెట్రు.
అదేం భాష, అదేం యాస, సరిగా పలకొచ్చు కదా.
సర్లే అక్క.
ఎక్క వాక్. ఎక్క ఏంట్రా, మంచిగా అక్క అని పిలవచ్చు కదా. పలకడం రాకపోతే రాజీ అని పిలువు.
తెలుగులో స్పందన స్పందించడం అనేది ఒకటి ఉంటుంది తెలుసా నీకు?
ఆ తెలుసు, ఎందుకు?
సరైన దానికి స్పందించమంటే సంతలో సీపురు కట్ట కోసం స్పందిస్తావు. నువ్విలా తింగరదానివి కాబట్టి నీతో పాటు నన్ను కూడా ఆడేసుకుంటున్నారు.
సరిపోయింది, అందరూ నా మీద పడి ఆడవండి. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, చూపించు నీ ప్రతాపం.
బుర్ర తక్కువ దానా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను వచ్చిన దగ్గర నుంచి కూడా మొత్తం ఏం జరిగిందో ఒకసారి గుర్తెచ్చుకో.
అదేంటి జాగ్రత్తగా విను అన్నా, ఇప్పుడేమో గుర్తు తెచ్చుకో అంటున్నావు? ఏదో ఒకటి చెప్పు.
గిబి గిబి అని ముక్కు మీద గుద్దేస్తాను. సరిగ్గా ఆలోచించుకో.
అమ్మ తమ్ముడు, వాళ్ళు ఆడమన్నట్టే ఆడాంగా మనం.
అవునక్క, నాకు మొదటి నుంచి అదే అనుమానంగా ఉంది. పైగా ఇంట్లో ఏదో పోయినట్టు ఇల్లంతా వెతుకుతున్నారు బాగా. మొత్తానికి ఇద్దరూ ఏదో పొగపెట్టారు.
మనం తగలబడేలోపే దాన్ని కనిపెట్టాలి.
వాళ్లకు తెలియకుండా వాళ్ళని ఫాలో అయితే అన్నీ బయటపడతాయి.
తంబి, నీ తలకైన మ్యూజియంలో పెట్టాలి.
<laughs> ఈ విషయం నీ మొగుడు దగ్గర అనకే కోసి మ్యూజియంలో పెడతాడు.
రాజీ, రాజీ, రాజీ,
అరవడం దానికి పిలిస్తే వస్తాను కదా.
అది కాదే
బావా, నీ టెన్షను ఇంటెన్షను రెండూ అర్థమయ్యాయి గాని ఓవర్ యాక్షన్ చేయకుండా జరిగిందేదో చెప్పు.
నన్ను అడుగుతారండి, పక్కనే ఉన్నాడుగా గ్యాంగ్ లీడర్, ప్రస్తుతానికి సోలో ఫైటర్, అన్ని విషయాల్లో క్లారిటీ ఉన్నాడు. రాంబాబుని అడగండి.
ఏంటి మోహన్ గారు, మీలో మీరే కుసించుకుపోతున్నారు?
రాంబాబు, మీకు అన్ని విషయాలు తెలుసని మాకు తెలుసు, కానీ మీరేమీ ఇబ్బంది పెట్టకుండా అవి చెప్పేస్తే బాగుంటుంది.
ఒక్క నిమిషం, నన్ను మీరు రిక్వెస్ట్ చేస్తారా, నాకు మీరు వార్నింగ్ ఇచ్చారా?
నువ్వేమన్నా అనుకో రాంబాబు, మాకు మాత్రం విషయం చెప్పు.
ఓకే, అందరు కళ్ళు మూసుకోండి, నిజం చెప్తా.
నిజం తెలియాలంటే చెవులు మూసుకోవాలి కానీ కళ్ళు మూసుకోవడం దేనికి?
నిజం తెలిస్తే కుండ బద్దలైపోద్ది కాబట్టి.
కుండ బద్దలవడం ఏంటి?
ఆ కుండ కాదు రాజీ గారు, గుండె గుండె బద్దలైపోద్ది అంటున్నాను. ఎంతకీ మీరు కళ్ళు మూసుకుంటారా మూసుకోరా?
ఓకే.
ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరవండి. తూర్పుకి తిరిగి దండం పెట్టుకుంటే మీ మనసులో మాట నెరవేరుతుంది.
ఇటు స్వామి, ముందుగా వీళ్ళు నన్ను పొగడాలి, ఆకాశానికి ఎత్తేయాలి.
రాజాది రాజ రాజ మార్తాండ రాజ గంభీర గండర గండ చల్మోహన రంగ, మీ అంతటి గొప్పవాడు లేడు మహాప్రభో.
ఇంకా అబ్బా అబ్బా అబ్బా, అయ్యో అయ్యో అబ్బా. రాంబాబు, ఏం జరిగింది?
ఉన్నది ఉన్నట్టు చెప్పమంటారా, లేకపోతే కొంచెం మసాలా దట్టించి చెప్పమంటారా?
అబ్బా, డాక్టర్ మసాలాలు తినద్దన్నాడు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పవయ్యా.
అబ్బే ఏం లేదండి, మీరు మనసులో ఏం కోరుకున్నారో మాకెవరికీ తెలీదు. మిమ్మల్ని పొగిడాం, పైకి ఎత్తాం, ఆ తర్వాత ఏం జరిగిందో మాకు గుర్తులేదు.
అనవసరంగా అలా కోరుకున్నానే.
సార్, ఇప్పుడు దేవుడు ప్రత్యక్షం ఏదైనా వరం కోరుకోమంటే నిజంగా నువ్వు దేవుడు అయితే మాయమైపో అని ఎవరన్నా అంటారా?
నేనైతే అలాగే అంటాను, నన్నెవరూ మార్చలేరు.
మిమ్మల్ని ఎవడు మారమన్నాడు? ఇక్కడ ఇన్ని మాయలేంటి? అసలు మా మీద ఏం ప్రయోగించారు?
మాకు తెలియకుండా మీరు చెప్పిన పని చేయడమేంటి?
బా, ఇల్లుగాలు ఒకటి ఏడుస్తుంటే ఇంకో ఏదో కానీ ఇంకెవడో ఏడ్చేట, అలా ఉంది మీ ఆహారం. ఇదిగో రాంబాబు, మర్యాదగా నాకుండా నాకు ఇస్తావా, లేకపోతే మనుషుల్ని పెట్టి కొట్టించమంటావా?
ముందు మీరు బయటికెళ్ళాలి కదా.
రాజీ, ఏం మాట్లాడుతున్నావే?
ప్యాకప్.
అయ్యో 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 అయ్యో.
జాగ్రత్త బావగారు.
కాదు, వాళ్ళు మనమాట అంటారు. దాచుకోండి.
రాంబాబు, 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 నీకు నిద్ర ఎలా పడుతుందయ్యా?
పడుకోండి సార్, పొద్దున్నే లేవాలి.
కుండ పగిలింది.
కుండ పగిలిందా? అయ్య బాబోయ్, గుండె పగిలే వార్త చెప్పారు. అవును, మీకు విషయం తెలిసిపోయిందా?
ఏమయ్యా రాంబాబు, నేనేమన్నా చిన్నపిల్లలా కనిపిస్తున్నానా? నువ్వు ఆవలేస్తే మీ అయ్యకయ్యే మీ తాతయ్య పేగులు కూడా లెక్కెట్టేస్తాను.
ఇప్పుడు ఈ విషయం చెప్పడానికి నన్ను నిద్రలేపారా మీరు?
ఇంకా ముసుగులో గుద్దులాటేంటయ్యా? మా బావ కుండ దొరికినప్పుడు అతను ఆడుకున్నాడు, అదే కుండ ఇప్పుడు నీకు దొరికింది, ఇప్పుడు నువ్వు ఆడుకుంటున్నావు.
మ్యాటర్ మొత్తం బయటికి లాగేశారుగా, మంచి క్లారిటీతో వచ్చినట్టున్నారు.
అదే మ్యాటర్ని ముందే తెలుసుంటే అది వేరేలా ఉండేది. మా బావను సైడ్ చేసేసి నిన్ను సెటిల్ చేసేవాణ్ణి.
నిజమా?
నిజమా అంటావా? మా బావకు సపోర్ట్ చేసినా మనల్నే తిడతాడు. అలాంటి వాడిని తొక్కేయాలి. అయినా మంచి అవకాశం వచ్చినప్పుడు డబ్బులు సంపాదించుకోవాలి. ఇలాంటి సిల్లీ థింగ్స్ పైన కాన్సన్ట్రేట్ చేయకూడదు.
అవును కదండి.
అవునంటావేంటి రాంబాబు? కుండను తీసుకుని బయటికెళ్ళి డబ్బులు సంపాదించుకుని మళ్ళీ వెళ్ళం కలుద్దాం.
సూపరు, పదండి.
అవును, కుండెక్కడుంది?
ఇక్కడ ఎందుకు పెడతానండి, రండి చెప్తాను.
పద.
ఏవండి, నన్నేమి అననంటే కట్లు విప్పుతాను. మీరేం చెప్పడం లేదు. తిట్టటం కొట్టడం చేయనంటే అప్పుడు కట్లు విప్పుతాను. నేనే వాగుతున్నాను, మీరేం మాట్లాడరే? ఓ సారీ అండి, నోటికి ప్లాస్టర్ సంగతి మర్చిపోయాను.
ఓసే రాజీ, మొగుడు పట్టుకుని కట్టేస్తావా? నీ కాలు పేడలో పడిపోను, నీ చెయ్యి రుబ్బు రోల్లో పడా, నీ పంటి కింద రాయి పడా.
అయ్యో చిచి, మీ తిట్లు పురాణం ఆపుతారా? మళ్ళీ నోటికి ప్లాస్టర్ వేసేనా? ఇప్పుడు మీ మూతికి ప్లాస్టర్ వేస్తే మళ్ళీ తీసేవాడెవడు ఉండడు.
నీకు దండం పెడతా, నాకు సపోర్ట్ చేయవే.
నేనొచ్చిందే అందుకండి. అసలు నేను మొదట్లో అడిగినప్పుడే చెప్పుంటే ఇక్కడి వరకు వచ్చేది కాదు కదా.
తప్పు చేశాను రాజీ.
ఎవరికి అనుమానం రాకూడదని మిమ్మల్ని కట్టేశాను. పదండి, వెళ్ళి కుండను తీసుకుని ఎక్కడికైనా వెళ్ళి బాగా సంపాదించి ఆ తర్వాత వీళ్ళను కలుద్దాం.
ఓకే ఓకే, కుండ ఎక్కడుంది?
ఎట్రండి ఎట్రండి,
కుండ దొరికింది.
బలంగా పట్టుకోండి.
అంటే రాంబాబు, ఇప్పుడు కుండ అతని చేతిలో ఉంది అంటే అందరం అతని మాట, అంటే మా బావ మాట వినాలా?
ముందు పూజ, తర్వాతే బాజ.
కుండను తీసుకుని వెళ్ళిపోదాం పదండి.
ఆగు, అలా వెళ్ళటం కుదరదు. పట్టుకున్నాక కుండను కదపాలంటే 20 నిమిషాలు పడుతుంది.
అవసరం లేదు మోహన్ గారు, మీరీ కుండని కదపకుండా, మెదలకుండా, అటూ ఇటూ తిప్పకుండా, ఊపకుండా, గట్టిగా నొక్కకుండా, ఎక్కువసేపు మోయకుండా పక్కకి రావే కొండా.
శభాష్ రాంబాబు, నీ తెలివితేటలకు ముచ్చటేస్తుంది. నీకేం కావాలి?
ఒకటి, నువ్వు రెండవ్వాలి. కొండా, మోహన్ గారు తెగ ముచ్చట పడుతున్నారు. ఒకసారి ఆయన్ని పైకి లేపి కింద పడేయి. కొండ, కమాన్, do it. చేయకుండా.
కుండ బ్రదర్స్, మీకో విన్నపం. ఇక నుండి ఇంటి సభ్యులు గమనించాల్సిన విషయం ఒకటుంది. మేమెవరి మాట వినం, మా మాట ఎవరైనా వినాలి.
మమ్మల్ని కూల్ చేస్తే లేదా అదరహో అనిపిస్తే గాని ఒకటవ్వం. మేమిద్దరిగా ఉన్నంతసేపు మీ నలుగురికి ప్రమాదమే.
అంటే చంపేస్తారా?
చెప్పలేం, చంపేయొచ్చు. ప్రమాదం ఏ రూపంలో వస్తుందో చెప్పలేం. త్వరగా ఒకటి చేయండి, బతికి పోండి.
Allare Allari.